Hi friends, welcome to Adwithas Recipes. నా ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్ అయిన Aavakaya పచ్చడిని ఏ విధంగా పెట్టాలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మీరు నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతే ఫస్ట్ టైం చేసినా సరే పర్ఫెక్ట్గా చేయగలరు. కాబట్టి ఈ Aavakaya పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా నేను పది మామిడికాయలని తీసుకున్నానండి. ఈ పది మామిడిని శుభ్రంగా కడిగి వాటిని శుభ్రంగా తుడిచిన తర్వాత వీటిని ముక్కలుగా కొట్టించుకున్నానండి. ఆ తర్వాత దీని మీద ఉన్న జీడు, అదేవిధంగా పైపొర అంతా తీసేసి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకున్నాం. ఆ తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలండి. వీటిలో కావాల్సిన ఉప్పు, అదేవిధంగా ఆవాలు వాటిని ఎండలో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ఈ ముక్కలకి సరిపడంత, నాకు ఇది ఎనిమిది ముక్కలు ఎనిమిది గ్లాసులు వచ్చాయండి ఈ ముక్కలు. ఆ తర్వాత ఎనిమిది గ్లాసుల ముక్కలకి ఒక గ్లాసు ఉప్పు, అదేవిధంగా ఒక గ్లాసు ఆవపిండి, అదేవిధంగా ఒక గ్లాసు కారం వేసుకోవాలి. ఇందులోనే ఒక హ్యాండ్ఫుల్ మెంతులు, అదేవిధంగా రెండు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిలోకి మనం ఏ దాంతో అయితే కొలిచామో అదే గ్లాస్ తోటి ఎనిమిది గ్లాసులు Aavakaya ఇవి మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ కారము ఉప్పు మొత్తం ఈ మామిడికాయ ముక్కలకి పట్టేలాగా మొత్తం పైనుంచి కిందకి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇది బాగా కలిపిన తర్వాత వీటిని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ Aavakaya పచ్చడికి మనం పల్లీల నూనె ఎక్కువగా వాడుకోవచ్చండి. అదేవిధంగా ఆవు నూనె కూడా వేసుకోవచ్చు. కొంతమంది అయితే నువ్వుల నూనె కూడా వాడతారు, అది మీ ఇష్టమేనండి. కాబట్టి నేనైతే ఇందులో నేను పల్లీల నూనె మాత్రమే వాడాను. ఇప్పుడు చూసారు కదండి, నూనె పక్కకి తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి మనం ఈ ఉప్పు కారం కలిపిన ముక్కల్ని నూనెలో ఒకసారి ముంచి తీసి దానిని జాడీలో వేసుకోవాలి. చూసారు కదండి ఏ విధంగా చేస్తున్నానో. ఈ ముక్కల్ని తీసి ఈ నూనెలో ఒకసారి బాగా కలిపి ఈ నూనె ముక్కలకి పట్టేలాగా చేసిన తర్వాత ఈ ముక్కల్ని జాడీలో వేసుకోవాలి, లేదంటే ప్లాస్టిక్ డబ్బాలోనైనా వేసుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల మనకి Aavakaya pachadi బాగుంటుంది, అదేవిధంగా ముక్క గట్టిగా ఉంటుంది. చూసారు కదండి, మూడు రోజుల తర్వాత పచ్చడి ఈ విధంగా వచ్చింది. ఆ తర్వాత మూడో రోజు నాడు పక్కకి తీసిన తర్వాత ఇందులోనే నేను రెండు స్పూన్లు మెంతులు పొడి చేసి దానిని కలిపాను. కొంతమంది అయితే మొదటి రోజైనా కలుపుకుంటారు, కానీ నేను మూడో రోజు అయితే కలిపానండి. ఇది బాగా శుభ్రంగా కలుపుకోవాలి. ఇందులోకి నాకు ఏడు వందల గ్రాముల నూనె పట్టిందండి.
మనం Aavakaya pachadi పెట్టినా మరి ఏదైనా పచ్చడి పెట్టినా మనం ఏ జాడీలోకి అయితే తీస్తున్నామో అది చాలా శుభ్రంగా పొడిగా ఉంచుకోవాలండి. మీకు ఎంత కావాలంటే అంత పచ్చడిని పక్కకు తీసుకుని పెట్టుకోవాలి. చూసారు కదండి, ఎంతో ఇష్టమైన Aavakaya పచ్చడిని నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ మీరు తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.